వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలంలో బుచ్చిరెడ్డి పల్లికి చెందిన దేవ్ సింగ్ అనే రైతు పొద్దంతా లైన్లో నిలబడి యూరియా బస్తాలు తెచ్చుకోగా అందులో రాళ్లు మరియు నాణ్యత లేని యూరియా రావటంతో ఆవేదన వ్యక్తం చేశాడు. ఇట్టి విషయంపై యూరియా ఇచ్చిన వారిని నిలదీసి అడగగా మాకు సంబంధం లేదని తేల్చి చెప్పేశారు.
యూరియా దొరకలేక ఇబ్బంది పడుతున్నాం. నిన్న వచ్చింది యూరియా, నైట్ వచ్చింది. ఈరోజు శనివారం క్రాస్ కాడ నా అడ్రస్ ఫర్టిలైజర్లో ఇచ్చిర్రు ఈ యూరియా బస్తా. ఈ యూరియా బస్తాల పదిహేను కిలోల దాకా ఇగో పట్కే, ఇది పట్టి పట్కే. ఇది చూస్తే దొడ్డు యూరియా కాదు, మొత్తం పోరే. చూశారా అందరూ? యూరియా బస్తాలు కానీ రైతు తొందరపడుతున్నారు. మనకు ఫ్యాక్టరీ ఏమో ఇట్లా తయారు చేస్తుంది. దయచేసి గమనించి పత్రికా విలేకరులు అందరూ పేపర్లో వేయగలరని కోరుతున్నాను.
SARKAR Tv వీక్షకులకు నమస్కారం. మరిన్ని వార్తలు చూడటానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.